Hello friends, welcome to Saru's kitchen. నేను మీ స్వర్ణ. ఫెస్టివల్స్ అప్పుడైనా, మీ ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడైనా ఈ ఇన్స్టెంట్ లడ్డూని 10 మినిట్స్లో ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయండి. వాళ్ళకి సర్ప్రైజ్, మీకు హ్యాపీనెస్. టేస్ట్లో మాత్రం ఎలాంటి డౌట్ ఉండదు. సరే, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇన్స్టెంట్గా గోధుమ రవ్వతో లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 కప్ ఆఫ్ గోధుమ రవ్వను వేసుకొని ఇది కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే 1 కప్ రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిలింగ్ స్టార్ట్ అయినప్పుడు ఈ రవ్వని అందులో యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే రవ్వ మొత్తం చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని మెలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఏమన్నా అదర్ డ్రై ఫ్రూట్స్ని మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిక్చర్ కాస్త వేడిగా ఉండగానే లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో చేసుకుంటూ ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఇన్స్టెంట్ లడ్డూలు ప్రిపేర్ అయిపోయాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా ఈ లడ్డూల్ని చాలా ఈజీగా తినేయొచ్చు కదా. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా అందుతాయి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.